Welcome to SN channel. విద్యుత్ శాఖలో పనిచేస్తున్న అర్హులైన ఆర్టిజన్ను రెగ్యులరైజ్ చేయాలని వారు పేర్కొన్నారు. విద్యార్హతలను బట్టి పదోన్నతులు చేపట్టాలని మిట్ కాంపౌండ్లో ఆర్టిజన్ల భారీ ధర్నా. దీర్ఘకాలికంగా ఆర్టిజన్ అపరిష్కృతంగా ఉండిపోయిన విద్యుత్ శాఖలో పనిచేస్తున్న ఆర్టిజన్ రెగ్యులరైజేషన్ ప్రక్రియను ప్రభుత్వం వెంటనే కంప్లీట్ చేయాలని డిమాండ్ చేస్తూ దక్షిణ డిస్కం హెడ్ క్వార్టర్ ఎదుట భారీ స్థాయిలో ఆ కార్మికులు జేఏసీ ఆందోళన నిర్వహించింది. ఆర్టిజన్ కన్వర్షన్ ప్రక్రియ ముగించాలని, అర్హులైన వారికి క్రమబద్ధీకరించాలని, ఆ తర్వాతనే మిగిలిన పోస్టులను భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. పలు జిల్లాల నుంచి వేలాది మంది పాల్గొన్న ఈ ధర్నాలో మిట్ కాంపౌండ్ ప్రాంతం గురువారం దిగ్బంధమైంది. నినాదాలతో సచివాలయ పరిసర ప్రాంతం అంతా మారుమోగింది. Junior lineman, junior assistant, subordinate పోస్టులను భర్తీ చేయడానికి ముందే ఆర్టిజన్ సర్వీసును రెగ్యులరైజ్ చేయాలన్నారు. కార్మికుల విద్యార్హతలను అనుగుణంగా పదోన్నతులు కల్పించాలని కోరారు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి రెగ్యులరైజేషన్, పదోన్నతుల కోసం ప్రక్రియ ప్రారంభించాలని జేఏసీ ప్రతినిధులు కోరారు. ప్రభుత్వం సానుకూలంగా స్పందించని పక్షంలో ఉద్యమం ఉధృతం చేస్తామని దక్షిణ డిస్కం యాజమాన్యాన్ని హెచ్చరించారు. మరిన్ని అప్డేట్ కోసం SN channel subscribe చేయండి. Thank you.